జై గురుదేవదత్త. 25 ఆగస్టు 2025 భాద్రపద శుద్ధ విదియ సోమవారం. ఈరోజు విష్ణుమూర్తిని కలికి భగవానుడిగా భావించి విష్ణు సహస్రనామంతో యథాశక్తి అర్చించాలని శాస్త్రం. కలియుగాంతంలో ఒకానొక భాద్రపద మాసంలో విధియ రోజున పాపాత్ములను దుర్మార్గులను శిక్షించి శిష్టులను ఆర్తులను రక్షించడానికి స్వామి కలికి అవతారంగా రాబోతున్నాడు. ప్రస్తుతం ఎవరైతే కలికి పేరు పెట్టుకుని దేవుళ్ళుగా బాబాలుగా చలామణి అవుతున్నారో వారెవరో కూడా కలికి యొక్క అవతారం కాదు. కాబట్టి పురాణాల ప్రకారం ఈరోజు కలికి రూపంలో ఉన్న విష్ణుమూర్తిని పూజించాలి. కలికి అవతారం అనేది రాబోయే అవతారము, ప్రస్తుతము జరుగుతున్న అవతారం అయితే కాదు. ఈ రోజున విష్ణు సహస్రనామంతో పాటుగా ఈ క్రింది మంత్రాలు యథాశక్తి జపించాలి. గాయత్రి మంత్ర అర్హత ఉన్నవారైతే గనక ఓం పరమపురుషాయ విద్మహే పాపహరాయ ధీమహి తన్నో కల్కి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. అన్యులు ఎవరైనా సరే ఓం నమో భగవతే విష్ణవే సకల పాపహరాయ కల్కి రూపాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా జపించాలి. ఈ విధంగా చేయడం వల్ల మనలో ఉన్న పాపాలు, పాపపు ఆలోచన కూడా తొలగిపోయి శుద్ధ సత్వగుణం అనేది ఏర్పడుతుంది. జై గురుదేవదత్త.